Hi friends, good morning. Kukke Subrahmanya Swamy గుడికి ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నామండి. హోటల్ రూమ్ బుక్ చేసుకున్నాం కదా, ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాము. ఇంకా ఇక్కడ ఏమేమి ఉంటాయి మెయిన్ అన్నట్టు చూపిస్తున్నాను నాకు కనిపించినవి. ఇక్కడ ఏటీఎం అవన్నీ సర్వీసు ఉన్నాయండి. చక్కగా ఎవరైనా మనీ డ్రా చేసుకోవడానికి యూస్ అవుతుంది కదా, ఉన్నాయా లేదా అని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇది ఘాట్ రోడ్ కదా, కొన్ని ఫెసిలిటీసే ఉంటాయి కదా, అందుకని చెప్పి ఎవరికైనా యూస్ అవుతుందని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ప్రైవేట్ బస్సెస్ అంటే నాకు ఎక్కువ కనిపించలేదండి, ఎక్కువ ట్రావెల్స్ వాళ్ళే కనిపించాయి. అంటే మనం బస్సెస్ బుక్ చేసుకుంటాం కదా అలాంటివి అన్నమాట. తర్వాత గవర్నమెంట్ బస్సెస్ కనిపించాయండి. అండ్ ఇక్కడ గవర్నమెంట్ రూమ్స్ కూడా ఉన్నాయి. మనకి ఇప్పుడు తిరుపతిలో ఎలా బుక్ చేసుకుంటాం రూమ్స్ అలా బుక్ చేసుకోవచ్చు అనుకుంటా. కానీ మేము ఇదిగోండి, ఇది పోలీస్ స్టేషను, సుబ్రహ్మణ్య ఘాట్ దగ్గర పోలీస్ స్టేషన్ అనమాట ఆ బిట్. ఇంక ఇలా టర్న్ చేసుకుంటే మనం గుడికి వెళ్ళిపోతాము. సో గవర్నమెంట్ సారికా బస్సెస్ ఉంటాయి కదా, కర్ణాటక గవర్నమెంట్ బస్సెస్ అవి ఉన్నాయన్నమాట. చక్కగా ఈ టైం టు టైం వస్తూనే ఉన్నాయండి. మార్నింగ్ ఫైవ్ నుంచి ఏంటి ముందు నుంచే స్టార్ట్ అవుతాయి అనుకుంటా. నేనైతే ఫైవ్ నుంచి చూస్తూనే ఉన్నాను బస్సెస్ స్టా రావడం. ఇగోండి గవర్నమెంట్ వసతి గృహాలు ఇవన్నీ. ఇక్కడ పంచి కంపల్సరీ అండి, అంటే ఫ్యాంట్స్ కూడా ఓకే, బాయ్స్ మాత్రం కంపల్సరీగా షర్ట్ తీసే లోపలికి వెళ్ళాలి గుళ్ళోకి. అది చిన్నపిల్లలు అవనివ్వండి, పెద్దవాళ్ళు అవనండి, పంచ అది మన ఇష్టం. పంచ అయితే ఓకే, లేకపోయినా జీన్స్ అలాంటివి అయినా ఓకే. ఇది పోస్ట్ ఆఫీస్ అనమాట. అక్కడ ఘాట్ దగ్గర ఎవరికైనా యూస్ అవుతుందని చెప్పి ఈ అన్నీ ఒకే లైన్లో ఉంటాయండి. Post office and police station, post office, bus stand. అదిగోండి ఇది బస్ స్టాండ్ అనమాట, గవర్నమెంట్ బస్సెస్ ఆగేది. ఇక్కడ నుంచి చక్కగా నడిచి కూడా వెళ్ళిపోవచ్చు. కేఎస్ఆర్టీసీ చూసారా. ఇక్కడ వచ్చి ప్రైవేట్ బస్సెస్ ఆగే ఉన్నాయండి. ఇదిగోండి ఇలా కొన్ని బస్సెస్ అనమాట ట్రావెల్వి ఉన్నాయి. మరి అవి ప్రైవేట్ బస్సెస్ లేకపోతే బుక్ చేసుకుంటారు కదా ఫార్టీ మెంబర్స్ థర్టీ మెంబర్స్ అలాగా. సో ఇదనమాట. ఇంకా గుడి దగ్గరికి వెళ్ళిపోదాము. ఇంకా రూమ్స్ కాస్ట్ ఆల్రెడీ నేను మెన్షన్ చేశాను. మీ మేము ఏం రూమ్ తీసుకున్నాం, అక్కడ రూమ్ కాస్ట్ ఎంత అది కూడా నేను ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఇదిగోండి ఇది గుడి స్టార్టింగ్ అనమాట. ఇంక ఇక్కడ కార్స్ పార్కింగ్ చేసుకుంటారు. ఇంకా ఇక్కడ నుంచి మనం బై వాక్ వెళ్ళిపోవడమే. ఇదిగోండి ఈ కొన్నిట్లకి పే పే అనమాట, కారు పే, పక్కన వ్యాలెట్ పార్కింగ్ అంటారు కదా అది ఉంటుంది. మరి ఫ్రీ పార్కింగ్ ఉందో లేదో నాకు తెలియదు కానీ, ఎందుకంటే పే తీసుకుంటున్నారు కొంతమంది. ఇక్కడ విష్ణు మందిరం దగ్గర టిఫిన్ చాలా బాగుంటుందండి. అది కూడా మీకు తర్వాత నేను బిట్ యాడ్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో రిలీజ్ చేస్తాను. ఇది ఆల్రెడీ టెన్ మినిట్స్ వీడియో అయిపోయింది కదా అని చెప్పి ఇంకా లెంత్ చేయలేదు. అదిగోండి గుడి గోపురం స్టార్ట్. చూడండి అసలు కొండ మధ్యలో గోపురం అసలు భలే కనిపిస్తుంది కదా. ఇంకా వెళ్ళగానే మనకి ఇలాగా ఆవులు అవన్నీ లేగదూడలు చక్కగా ప్రత్యక్షం అవుతూ ఉంటాయి. ఇంకోండి మా వాళ్ళు నడుస్తూ వెళ్తున్నారు. ఇంకా చూడండి అసలు భలే అనిపిస్తుంది. అవి చక్కగా మనం ముట్టుకోవచ్చు కూడా, ఏమి చేయదు. అసలు వెళ్ళగానే ఆ స్మెల్ అనేది భలే తెలుస్తుంది అనమాట మనకి, పేడ స్మెల్ అసలు అంటే నేచర్ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. వైబ్రేషన్స్ గుడి దగ్గర పాజిటివ్ వైబ్రేషన్సే కానీ చాలా మంచిగా అనిపిస్తుంది.
ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకుంది అంతా ప్రీవియస్ వీడియోలో చెప్పేశానండి. ఇంకా మా ఆయన పంచ కట్టుకున్నారు, పాప ఆయనకి కొత్త అన్మా అంటే అలవాటు ఉండదు కదా, ఎప్పుడో ఒకసారి కడతారు, ఇంకా అలా అనమాట. ఇదిగోండి ఇంకా గుడి దగ్గరికి వెళ్ళాక ఇంకా రెండు ఫోటోలు దిగామంతే. కొంచెం ఇక్కడ వచ్చి పడుకోవచ్చండి, ఆ సైడ్ చూపించాను కదా కార్నరు, ఎవరైనా వచ్చి రెస్ట్ తీసుకునే వారు. ఇంకా గుడి ఎంట్రన్స్ అక్కడ సేవా కౌంటర్ ఉంది కదండి, అక్కడ మనం వెళ్ళి అక్కడే ప్రసాదం కౌంటర్ కూడా పక్కనే, ప్రసాదం కౌంటర్ కూడా టికెట్ తీసుకొని ప్రసాదం లైన్లోకి వెళ్ళాలండి. ఇంకా సేవా కౌంటర్ దగ్గరికి వెళ్ళి మనం ఏమైతే చేపించుకుంటున్నామో వాటి గురించి అడిగితే వాళ్ళు టికెట్స్ ఇస్తారనమాట. సెవెన్ థర్టీ కల్లా టికెట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఇదిగోండి లోపల గుడి ఎంట్రన్స్. ఇంకా లోపలికి వెళ్ళాక నేను తీయలేదండి. ఇక్కడ ఫ్యాన్స్ భలే ఉన్నాయని చెప్పి ఇది లోపల చిన్న బిట్ అంతే, ఇక్కడ కూడా తీయకూడదంటే నాకు తెలియదు, ఇంకా వెంటనే క్లోజ్ చేసేసాను. ఇదిగోండి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఆదిశేషుడు గుడి అని ఉంటుందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్తున్నాం నడుచుకొని. లోపల గుడి దర్శనం అయిపోయిందండి ఫస్ట్ టైము. ఇంకా వెళ్ళేదారిలో ఇక్కడ మనం ఏమైనా తీసుకోవాలంటే ఇక్కడ ఎక్కువ మనకి బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదండి, లవంగాలు యాలక్కాయలు అవన్నీ పండుతాయంట. సో అందరూ ఇక్కడ చాలా వరకు పర్చేస్ చేస్తున్నారు. నేనైతే ఇంకా లవంగ యాలక్కాయలు తీసుకున్నా, యాలక్కాయ కాదు లవంగం తీసుకున్నాను. ఇంకోండి ఇంక మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇంకా చిన్న కృష్ణుడు తీసుకున్నా నాకు చిన్న గుర్తుగా ఉండడం కోసం. ఇంకా పిల్ల మా పిల్లలు నడుస్తూ ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదిగోండి ఇంకా అక్కడికి ఇదిగోండి ఇలా లేక్ వస్తుంది, చిన్న లేక్. ఇది ఏంటంటే ఇక్కడ పుట్ట దేవుడు ఉంటారనమాట ఆదిశేషుల్లాగా. ఇంకా మేము చక్కగా దండం పెట్టుకొని వచ్చాము. ఈ వాటర్ చూసారు కదండి, ఈ వాటర్ మీకు తర్వాత డీటెయిల్గా చూపిస్తాను. ఇంకా లోపల కూడా చక్కగా మనం ఫొటోస్ దిగడానికి సీనరీ బాగుంది, కానీ ఇంకా మాకు టైం అయిపోతుంది అభిషేకానికి అని చెప్పి మేము వచ్చేసాము. యాక్చువల్గా మేము క్షీరాభిషేకం అలాంటిది తర్వాత ఇంకో సంకల్పం అయ్యి చేపించుకున్నాడు తమ్ముడు, నాకు అంత గుర్తులేదు. పూజవి ఒక్కొక్క పూజ ఒక్కో ఇదండి. నాగప్రతిష్ఠ అయితే కనుక రెండు రోజులు పట్టిద్దంట ప్రాసెస్, అది ఆరు వేలు ఫోర్ థౌసండ్ ఉంటుందంట టికెట్. ఇంకొకటి అభిషేకం వచ్చి ఫోర్ థౌసండ్ రూపీసు, అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ప్రైజెస్. అదే క్షీరాభిషేకం అలాంటివి అయితే ఒక ఫిఫ్టీ రూపీసు అలాంటివి. ఏంటంటే జస్ట్ చూసి వెళ్ళిపోవడమే అనమాట. ఇంకా స్వామివారికి చేస్తూ ఉన్నప్పుడు మనం చూసి దండం పెట్టుకొని వెళ్ళిపోవడమే. ఇంకా ఆదిశేషుని కూడా తల్ దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి చాలామంది మనకి తిరుపతిలో బిల్డింగ్ లాగా కడతాం కదండి, అంటే రాళ్లతో మనం అనుకున్నది జరగాలని, మనం ఇంకో ఇల్లు కట్టుకోవాలని సంథింగ్ ఇల్లు లేని వాళ్ళు అలా కడుతూ ఉంటారు కదా. మాకు కూడా అది సెంటిమెంటు సరే అని చెప్పి ఇంకా అందరూ కట్టడం చూసి మేము కూడా చిన్నగా కట్టామన్నమాట. దండం పెట్టుకొని ఇంకా ఎవరెవరు ఎలా కట్టాము చిన్న మా పిల్లలకైతే రాలేదులేండి, వాళ్ళకి పిల్లల ఆట సరదా అది. ఇంకా మేము ముగ్గురం మాత్రం, మా తమ్ముడు నేను మా హస్బెండ్ ఒకలం. మా తమ్ముడైతే ఏడు బిల్డింగ్లు వేసేసిండు ఏడు రాళ్ళతో, మేమైతే మాకు నాలుగు చాలు అని చెప్పి మేము నాలుగు వేసాము. ఇంకోటి మా వాడు దండం పెట్టుకుంటున్నాడు.
ఇంకా వాటి రాళ్ళకి అవి కాళ్ళు టచ్ అవ్వకుండా వెళ్ళమని చెప్పాను. ఇంకోండి ఇంకా ఇదేంటంటే లాస్ట్ టైము కనకదుర్గమ్మకి అమ్మవారికి మెట్లు పూజ చేసినప్పుడు ఈ చీర కట్టుకున్నానండి. అందుకే ఫుల్ కుంకుమ అనమాట. ఇంకా పూజలు అన్నప్పుడు ఇది కట్టుకుంటే బాగుంటుంది అనిపించింది నాకు. ఇంకా నేను అందుకనే ఈ శారీ ప్రిఫర్ చేశాను. నాకు సింపుల్గా అనిపిస్తుంది, నాకు ఎందుకో గుడ్ వైబ్రేషన్లా అనిపిస్తుంది అనమాట ఈ శారీ గ్రీన్ది. ఇంకోండి ఇంకా నేను రాళ్ళు సెర్చ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే పెట్టిన రాళ్ళు తీసి మనం పెట్టుకోకూడదు. మనం కొత్తగా రాళ్ళు తెచ్చుకొని అది అక్కడ ఏమైతే లేవో ఆ రాళ్ళు తెచ్చుకొని పెట్టుకోవాలి. ఇంకా అదే సెట్ చేస్తున్నాను. ఇంకోండి ఇంక అక్కడ అందరూ అలా కొబ్బరికాయ కొట్టి పూజలు కూడా చేస్తున్నారు. మేమైతే రాళ్ళు పెట్టి జస్ట్ దండం పెట్టుకొని వచ్చేసాం అనమాట బ్యాక్కి. ఇంకా పుట్ట దగ్గర అయితే ఇంకా మన్ను అది పెట్టుకుంటారు కానీ బొట్టు మేము పెట్టుకోలేదండి, జస్ట్ దండం పెట్టుకొని వచ్చేసాం అనమాట బ్యాక్కి. ఇంకా ప్రసాదం అవి ఏం కొనలేదండి మేము. ఇంకోండి నేను సెట్ చేస్తున్నాను, అది పడకుండా ఉండాలి కదా అన్నట్టు బ్యాలెన్స్గా కింద వాటర్లోంచి తీసి పెడుతూ ఉన్నాను అనమాట. ఇదిగోండి బేస్ ఒకటి రెండు మూడు నాలుగు అనమాట. కింద ఫ్లోరు ఇంకా లోపలికి ఉంది, రాయి లోపలకి. మీకైతే త్రీనే కనిపిస్తాయి కానీ నేను పెట్టింది ఫోరు. ఇంకా దండం పెట్టుకొని చక్కగా ఇంకా పక్కకి వచ్చేసాను. ఇంకా మా వాళ్ళు పెట్టింది చూపిస్తున్నాను. ఇంకా అయిపోయింది. యాక్చువల్లీ కరెక్ట్గా టెన్ థర్టీ అంటే టెన్ థర్టీకే వెళ్ళాలండి లైవ్ లైన్లోకి. మాకు తెలియక మేము ఫస్ట్ ట్రిప్ వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసాము. మళ్ళీ ఇంకా టైం ఉందంటే ఇంకా ఇక్కడ ఆదిశేషుడి దగ్గరికి వచ్చి దండం పెట్టుకున్నాం. మళ్ళీ తిరిగి వెళ్ళి మళ్ళీ వెళ్ళామన్నమాట. ఇంకా టైం అవ్వలేదని చెప్తే ఇంకా మళ్ళీ ఇంకొకసారి దర్శనం చేసుకుని అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత ఫైనల్గా ద మనకు పిలుస్తారు వాళ్ళు, ఈ టైంకి రండి అన్నట్టు. ఇంకా అప్పుడు వెళ్ళి దండం పెట్టుకోవడం అంతే. ఇంకోండి మా ఆయన మా పిల్లల్ని వాటర్లోకి తీసుకెళ్తున్నా, నేనేమో ఆ రాళ్ళు ఎక్కడ తగులుతాయి అన్నట్టు నేను, వీళ్ళు ఊరికనే పడిపోతాయా మళ్ళీ ఇబ్బంది కదా అన్నట్టు. ఇదిగోండి మా చిన్నోడేమో చక్కగా ఇంక పద్ధతిగా పెడుతున్నాడు. ఇంకా మాకు పూజ అంతా అయిపోయి బయటకు వచ్చేపాటికి లెవెన్ అయిపోయిందండి. లెవెన్కి మేము బయటకు వచ్చాము. ఇంకా అక్కడ ఫ్యాన్స్ కూడా భలే ఉంటాయండి, అసలు చాలా పెద్ద పెద్దవి జేసీబీ ఫ్యాన్స్ అంట. నేనేమో పిల్లలు ఎక్కడ పడిపోతారని ఇది అదిగోండి మా తమ్ముడు కట్టింది, ఇంకా మా ఆయన కట్టింది, నేను కట్టింది అన్నీ అలా ఒక్కొక్క చూపిస్తున్నాను. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చిన్నగా కొబ్బరి మామిడికాయలు అలాంటివి ఉంటాయి, కీరా అలాంటివి బాగా దొరుకుతాయి అన్నమాట. ఇంకా అవి తింటూ ఉన్నారు అందరూ. మేమైతే ఇంకేం తినలేదండి, అభిషేకం అంతా అయ్యేదాకా ఏం తినకూడదు అనుకుని అలా ఉండిపోయాము. ఇంక ఇక్కడ ఎవరైనా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చండి ఐటమ్స్. చాలామంది నాగదేవతవి అవన్నీ కొంటూ ఉంటారనమాట. సో మీ ఏం తీసుకోలేదండి, అందుకే చిన్న కృష్ణుడు తీసుకున్నాను నేను గుర్తుగా అంతే. ఇదిగోండి ఇంకా మళ్ళీ లైన్లోకి వెళ్ళడానికి ఇంకా మళ్ళీ వెళ్తున్నాం మేము.
చెప్పాను కదండి, మార్నింగ్ ఫైవ్ కల్లా ఫైవ్ థర్టీ కల్లా గుడి దగ్గర ఉంటే బెటరు, ఎందుకంటే క్రౌడ్ బాగుంటారంటండి ఏమో ట్యూస్డే టైం ఆ టైంలో. దర్శనం అయితే చాలా మంచిగా జరిగిద్దండి, అసలు ప్రశాంతంగా ఉంటుంది. లోపల ఎక్కువసేపు కూర్చొనివ్వరు. చూడండి జేసీబీ ఫ్యాన్స్, పెద్ద పెద్ద ఫ్యాన్స్ అనమాట. ఇక్కడ సంకల్పాలు అవన్నీ జరుగుతూ ఉంటాయి ఈ సైడు. ఇంకా ఆశ్లేష పూజ అని సంథింగ్ చాలా ఇవి కొన్ని ఇవే సంకల్పం అనమాట. జస్ట్ ఫోటో తీశాను.